हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHAN KRK channel. जो भी पहला बार अपना चैनल का प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHAN KRK channel. First time మన ఛానల్ వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు మేకలు అలాగే మేకపోతులు మరకలు అన్నీ కలిపి ఉన్నాయి. సో ఇది మనకు ఒక బ్రదర్ పెంచుకోవాలనేసి అన్ని సెలక్షన్ మీద చూసి తెచ్చుకున్నారంట. సో కొన్ని కారణాల వల్ల ఇది తీసేయాలనుకుంటున్నారు. ఇది పల్లెల్లో ఉన్నాయి. సో అమౌంట్ కూడా చెప్పున్నారు, ఎక్కువ మా బార్గెన్ అనేది లేదు. సో మొత్తం ఇచ్చేయాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మాత్రమే కాల్ చేయండి అన్న. పెంచుకోవాలనుకునే వాళ్ళు మనం తీసుకుని వచ్చింది కూడా నీట్గా చూసి తీసుకుని వచ్చిన్నాం అనేసి చెప్పినారు. సో మీ దగ్గర ఇలాంటి వీడియోస్ ఉన్నప్పుడు ఏంటంటే మీరు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాలు ఖచ్చితంగా ఉండాలా. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి డీటెయిల్స్ అనేది ఉంటేనే మీ వీడియోస్ అప్లోడ్ చేయగలం, లేదంటే అప్లోడ్ చేయలేమండి. సో అది గుర్తుపెట్టుకునేసి వీడియోస్ పంపిస్తే మంచిది. సో ఇక్కడ మొత్తం వచ్చేసి మేకలు మేకపోతులు మరకలు మొత్తం కలిపి 58 ఉన్నాయనేసి చెప్పినారు. దాంట్లో 6 సూడి మేకలు ఉన్నాయనేసి చెప్పినారు. మొదటి ఈత రెండో ఈతలో ఉండేటివి. ఒక 16 పోతులు ఉన్నాయి, 6 నుంచి 8 నెలల వయసువి. 36 మరకలు అనేవి ఉన్నాయి, 6 నుంచి 8 నెలల వయసువి. సో ఈ రకంగా మొత్తం కట్ట ఇది అమ్మాలనుకుంటున్నారు. దీంట్లో విడదీసి ఇవ్వడం అలాంటిది ఏం లేదు. ఆయన పరిస్థితి బాగలేక నేను ఇచ్చేయాలనుకుంటున్నాను, అదే మెయింటెనెన్స్ చేయడం కష్టంగా ఉంది నాకు కొద్దిగా వేరే పనుల వల్ల అనేసి చెప్పుకొని రావడం జరిగింది. అలాగే ప్రైస్ కూడా ఏంటంటే ఎక్కువ బేరం అనేది లేదు అనేసి క్లీన్గా తేల్చి చెప్పేస్తున్నారు. ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్ కడప జిల్లా మైదుకూరు దగ్గర బ్రహ్మం గారి మఠం అనేసి చెప్పినారండి. బ్రహ్మం గారి మఠము మైదుకూరు వైఎస్ఆర్ కడప జిల్లా నుంచి ఈ మొత్తం 58 జీవాలు అనేవి ఉన్నాయి. అందులో 6 సూడి మేకలు ఉన్నాయి, 16 పోతులు 6 నుంచి 8 నెలల వయసువి, 36 మరకలు 6 నుంచి 8 నెలల వయసువి. సో మొత్తం కట్ట ధర వచ్చేసి 4,10,000గా బేరం అనేది చెప్పినారు. ఈ 10,000 లోపలే బేరం ఉంటుంది అనేసి కూడా క్లీన్గా మెన్షన్ చేసేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ మాత్రమే కాల్ చేయండి, టైంపాస్ కోసం కాల్ చేయబాకండి అనేసి మరీ మరీ క్లీన్గా చెప్పినారు. సో బ్రదర్ కాల్ చేయండి, ఈ మొత్తం కట్ట కావాలనుకున్నాడు అన్నీ కలిపి ఉన్నాయి దీంట్లో.